టీసీఎస్కి ల్యాండ్ కేటాయించారనేది నిన్న అఫీషియల్గా ఒక జీవోని రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేసింది. ఎంత దారుణం ఇది కూడా. ఎందుకంటే ఇప్పుడు ఇది గవర్నమెంట్ అఫీషియల్ జీవో 21/4/2025, గవర్నమెంట్ అఫీషియల్గా టీసీఎస్కి భూములు కేటాయిస్తూ ఇచ్చినటువంటి జీవో. ఈ జీవో కాపీలో రెండో పేజీలో మీరు చూస్తే సీరియల్ నెంబర్ 8లో the government after careful examination of the proposal and keeping in view the recommendations of the State Investment Promotion Board SIPB and the Honourable Council of Ministers hereby approves the allotment of land for the entire 21.16 acres at 99 paisa in IT Hills number 3 Visakhapatnam Tata Consultancy Service Limited. అంటే మొన్నటిదాకా అందరూ ఏమనుకున్నారు, ఎకరం 99 పైసలకి ఇచ్చారు అనుకున్నారు. కాదండి, 21.16 ఎకరాల మొత్తాన్ని 99 పైసలకి అమ్మేశారు టీసీఎస్కి. అంటే అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంత చీప్గా కనపడుతుందా? ఎక్కడన్నా అసలు 99 పైసలకి ల్యాండ్లు అమ్మేయటం అనేది, వందల వేల కోట్ల రూపాయలు విలువైనటువంటి భూములు అమ్మేయటం అనేది అసలు ఈ భారతదేశంలో ఎక్కడన్నా ఉందా? ఎందుకంటే